ప్రజారోగ్యంపై సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. బుధవారం భూపాలపల్లి నియోజకవర్గం భూపాలపల్లి మండలం ఆజంనగర్లో ఎమ్మెల్యే పర్యటించారు. గ్రామంలో జాతీయ ఆరోగ్య మిషన్ నిధులు 16 లక్షలతో నూతనంగా నిర్మించిన ఆరోగ్య ఉపకేంద్ర భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఆర్టికల్ 275 నిధులు 14 లక్షలతో ప్రైమరీ హెల్త్ సెంటర్లో నూతనంగా నిర్మించిన బర్త్ వెయిటింగ్ గదిని కూడా ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మునుపెన్నడూ లేని విధంగా ప్రజారోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. అదేవిధంగా ఆసుపత్రులకు నిధుల కేటాయింపు, నియామకాలపై దృష్టి సారించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ఆసుపత్రిలో రికార్డులను ఎమ్మెల్యే పరిశీలించారు. ఆసుపత్రిలో అన్ని వివరాలను సక్రమంగా రికార్డులు రోజువారీగా నమోదు చేయాలని డాక్టర్లకు, సిబ్బందికి సూచించారు. అదేవిధంగా భూపాలపల్లి మండలం పంబాపూర్ గ్రామంలోని భీమ్ఘన్పూర్ చెరువు నీటిని దిగువన ఉన్న పంట పొలాలకు నీటిపారుదల శాఖ ఈఈ ప్రసాద్, ఇతర అధికారులు, కాంగ్రెస్ నేతలతో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరై విడుదల చేశారు. ముందుగా అక్కడ తూము వద్ద ఎమ్మెల్యే టెంకాయ కొట్టి చెరువులోకి పూలు చల్లారు. అనంతరం తూము గేట్ వాల్ను తిప్పి కింది నీటిని వదిలారు.
ఈరోజు సబ్ సెంటర్ బిల్డింగ్, అదేవిధంగా బర్త్ వెయిటింగ్ రూమ్ 32 లక్షలతో ఈరోజు రెండు భవనాలు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆజంనగర్ మారుమూల ప్రాంతమైనటువంటి ఈ యొక్క పేద గిరిజన బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు వైద్యము అందుబాటులో ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, దామోదర రాజనరసింహ గారి నేతృత్వంలో ఈరోజు వైద్యాన్ని మారుమూల ప్రాంతాల్లో కూడా పేద వర్గాలకు, గిరిజన తండాలకు, గూడాలకు, గోండు కుటుంబాలకు కూడా వైద్యం అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మరి ఈ యొక్క డెలివరీ వెయిటింగ్ రూమ్ కానీ సబ్ సెంటర్స్ చేయడం, జిల్లా హాస్పిటల్లో కూడా పటిష్టపరిచే కొరకు ప్రైమరీ హెల్త్ సెంటర్ని, అదేవిధంగా సివిల్ హాస్పిటల్స్ను, జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్స్ను కూడా మరి ఖాళీలను నింపడం, ఎక్విప్మెంట్స్ను కూడా అందించడం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా డెలివరీస్ ఇక్కడున్న ప్రాంతంలో భూపాలపల్లి, హైదరాబాద్కు రాకుండా, వరంగల్ పోకుండా ఇక్కడనే మరి స్నేక్ పాయిజన్ కానీ, పాము కుట్టినా తేలు కుట్టినా ఈ హాస్పిటళ్ళలోనే ఇంజక్షన్స్ను ఉంచే విధంగా, టెస్టులు కూడా ఇక్కడే చేసే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో వైద్యాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒక దృఢ సంకల్పంతో వైద్యం ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో, జిల్లా కేంద్రాల్లో కూడా వెంటిలేటర్స్ లేకున్నా, సిటీ స్కానింగ్ లేకున్నా, అదేవిధంగా ఇంకా ఎంఆర్ఐ లాంటి మిషన్స్, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను భూపాలపల్లికి అయితే 203 పోస్టులను కూడా అందించడం జరిగింది. 14 కోట్ల రూపాయలు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆజంనగర్లో కూడా బర్త్ వెయిటింగ్ రూమ్, అదేవిధంగా సబ్ సెంటర్స్, వీటికి కావాల్సినటువంటి అప్రోచెస్ కూడా, ఎందుకనంటే వర్షం పడితే బురదమయమైపోతుంది. ఈ యొక్క బర్త్ వెయిటింగ్ రూమ్ కానీ, అదేవిధంగా primary health centre Azamnagar, sub centre Azamnagar, ఇంకా ఈ నియోజకవర్గంలో గిరిజన గూడాల తండాల్లో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్కు, సబ్ సెంటర్స్కు అదేవిధంగా మరి నీట్నెస్ మెయింటైన్ చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఇంకా కూడా మొక్కలు నాటి చెట్లను కూడా క్లీనింగ్ చేసే దిశలో మరి DM&HO కానీ, అదేవిధంగా ఐటీడీఏ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం కూడా చొరవ చూపాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం కొరకు ఇక్కడనే ఆజంనగర్లో కిరాయికుంటూ భూపాలపల్లిలో ఉండి మహాముత్తారం నుంచి ఏఎన్ఎంస్ కానీ, అదేవిధంగా మరి ఇక్కడ స్టాఫ్ కూడా, డాక్టర్లు కూడా రెగ్యులర్గా మరి ఇక్కడికి వచ్చి వైద్యం అందించేటువంటి వారిని కూడా నేను పూర్తిగా అభినందిస్తున్నా. వాళ్ళు ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలకు ఎక్కువ సేవలు అందించాలి. ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా, అన్ని రకాలుగా కూడా వైద్యం పట్ల చిత్తశుద్ధితో మరి కావలసినటువంటి మందులు కానీ, ఎక్విప్మెంట్స్ను కానీ డెవలప్మెంట్ చేసే ఆలోచనలో ఉన్నది. భూపాలపల్లిలో కూడా ఒక వెంటిలేటర్స్ తెచ్చాం. 3 కోట్ల 10 లక్షలతో సిటీ స్కానింగ్ కూడా ఈ వారం 10 రోజుల్లో తెస్తున్నారు. అదేవిధంగా ఎంఆర్ఐని కూడా ఒక 9 కోట్ల 80 లక్షల రూపాయలతో ఎంఆర్ఐ మిషన్ కూడా పెట్టి మహారాష్ట్రకు లింక్ ఉన్నటువంటి భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్న సందర్భంలో ఇవన్నీ కూడా నివారణ చేసే కొరకు ఒక ట్రామా సెంటర్ను కూడా మనము నేషనల్ హైవే మీద ఒక ట్రామా సెంటర్ను కూడా ప్రారంభించబోతున్నాం. ఇంకా కూడా గిరిజన గూడాల తండాల్లో సీసీ రోడ్డు కానీ, లింక్ రోడ్డు కానీ, అప్రోచ్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ట్రైబల్ వెల్ఫేర్ నుంచి, మరి గిరిజన శాఖ నుంచి, ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మరి ఈ ప్రాంత ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. దీనికి ఈ ప్రభుత్వానికి రాబోయేటువంటి రోజుల్లో ఆశీర్వాదం అందించాలి, సహకారం అందించాలని ఆజం నగర్ అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.